Hello guys, welcome to my YouTube channel Daily Vlogs Official.
Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఏంటి ట్యూన్ చేంజ్ అయింది అని అనుకుంటున్నారు కదా, మా చెల్లి అయితే ఇంట్రడక్షన్ అనేది ఇచ్చేసిందండి. సో వీడియోలోకి అయితే వచ్చేసేద్దాము. నేను ప్రీవియస్ వీడియోస్లో మీకు చెప్పాను కదండి, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం అనేది. ఎందుకంటే మా చిన్నాన్న వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయిది అన్నప్రసన్నం అండి. ఏంటి ఇంత పెద్ద రిలేషన్ అని అనుకుంటున్నారా? నాకు మేనల్లుడు అవుతాడండి, మా తమ్ముడు వాళ్ళ బాబు. ఆ బాబుకైతే ఈరోజు అన్నప్రసన్నం అనేది ఫంక్షన్ చేస్తున్నారండి. సో అక్కడికి రావడానికి నేను టూ డేస్ ముందే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వద్దామని చెప్పేసి ట్రై చేశానండి. అక్కడ నుంచి అయితే ఒక టెన్ మినిట్సే పడుతుందండి మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. సో నేను ఇక్కడే ఒక టూ డేస్ ఉండి వెళ్ళొచ్చులే అనుకున్నాను. మా హస్బెండ్ అయితే బిజీగా ఉండడం వల్ల సో నేను ఆ రోజే అయితే వెళ్ళానండి. సో ఆ రోజు అయితే ఫంక్షన్ చాలా బాగా జరిగిందండి. జరిగాక ఫంక్షన్ అయిపోయాక మార్నింగే మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఏంటి మళ్ళీ ఇక్కడ వంట స్టార్ట్ చేశారు అని అనుకుంటున్నారు కదా. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి bagara rice with chicken curry అండి. మా అమ్మమ్మ అయితే చాలా బాగా చేస్తారండి. సో ఆ ప్రాసెస్ కూడా మీకు చూపించేసేద్దామని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్లో మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుందండి. బిర్యానీ స్పైసెస్ ఎప్పుడైనా కానీ మనం మంచిగా ఫ్రై చేసేసుకొని దాన్ని మిక్సీ చేసేసుకుంటే మంచిగా బాగుంటాయండి. అవన్నీ స్పైసెస్ కనిపించుకోకుండా ఇలా పౌడర్ లాగా చేసుకొని మనం కుక్ చేసుకుంటే టేస్ట్ కూడా సూపర్గా వస్తుందండి. సో ఇలా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం రైస్ ఉంది కదండి, మనం ఎప్పుడైనా కానీ బగారా రైస్ కానీ లేకపోతే బిర్యానీ అలా చేసుకునేటప్పుడు బగారా రైసెస్కి అండ్ బిర్యానీస్కి ఇలా basmati rice, Sona Masoori rice try చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. మొత్తం అయిపోయాక రైస్ మొత్తం కుక్ అయ్యాక దాని మీద మంచిగా నెయ్యి అనేది ఒక పావు కిలో వరకు చల్లుకోండి, చాలా బాగుండిద్ది. మేమైతే ఫోర్ కేజీస్ అయితే బగారా రైస్ మా అమ్మమ్మ అయితే చేస్తున్నారండి. దాంట్లో ఒక పావు కిలో నెయ్యి అయితే వేసేసారు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుండిద్దండి. ఎప్పుడైనా కానీ మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసేటప్పుడు నెయ్యి అయితే మంచిగా వేసేసుకోండి, అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది, రైస్ కూడా మంచిగా కుక్ అవుతుందండి. ఇలా మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి. నెక్స్ట్ చికెన్ కర్రీ ఇది కూడా నేను మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. మా వీడియోస్ కనుక కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.